ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో వెంచేస్తున్నటువంటి శ్రీ కాత్యాయని సమేత మహాకోటేశ్వర స్వామి ఆలయం నందు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున సహస్రదీపార్చన, శ్రీరామనామం, అలానే శంకుచక్ర సహిత మహాలింగార్చన కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలవరం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా పాల్గొని ఈ దీపార్చనని తిలకించి, అలానే ఈ రాత్రి జరిగే భజనా కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ రోజు రాత్రి సర్వనామాలతోటి భజన కార్యక్రమం కలదు. ఈ భజన కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా తిలకించి ఈ దీపాలంకరణని కొంతసేపు వరకు ఉంచగలము. అలానే అఖండ దీపార్చన కూడా చేసి ఉన్నాము లోపల. ఆ అఖండ దీపార్చన కూడా తెల్లవార్లు కూడా 24 గంటలు వెలిగే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా ఇటువంటి రంగరంగ వైభవముగా ఈ ముగ్గులు వేసి ఈ రామనామము, అలానే శంకు చక్రము, రామనామము, శ్రీరామ అనే పదము, తర్వాత మహాలింగార్చన 255 శివలింగ ప్రమిదలతో శివలింగార్చన, అలానే తిరునామము, వైష్ణవనామము, అలానే శివనామం కూడా అలంకరణ చేసి ఉన్నాము. దీనికి భక్తులు, మహిళలందరూ కూడా ఎంతో ప్రయాసతో మధ్యాహ్నం నుంచి వేసి రంగు ఎంతో అందముగా ఈ యొక్క ఈ రంగవల్లిని తీర్చిదిద్దడం జరిగింది. వారందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా. మీరందరూ కూడా ఇది నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మళ్ళీ ఇలాంటి కార్యక్రమం ఒక రోజు మళ్ళీ చేసుకుందాం. అందరూ కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని చేసి మళ్ళీ త్వరలోనే మనకి మహాశివరాత్రి ఉన్నది. మహాశివరాత్రి రోజున కూడా మనం భారీగా ఈసారి కొన్ని కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అవి అంతవరకు సక్సెస్ అవుతామని తెలియదు, కానీ ధాన్యంతో కానీ లేకపోతే బియ్యంతో కానీ స్వామివారికి అభిషేకం చేయాలనేది ఒక సంకల్పం ఉన్నది. ఆ సంకల్పాన్ని త్వరలో కమిటీ వారిని అందరినీ ఆలోచించి అటువంటి కార్యక్రమం ముందుగా ఈసారి పాంప్లెట్లు వేసి అందరికి కూడా తెలియజేస్తాం. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని ఈ శివాలయ అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందించి, మేము చేయలేని కార్యక్రమం ఒకటి మిగిలిపోయి ఉన్నది. ఏమిటంటే ఈ రోడ్ సైడ్ డ్రైనేజీ ఒకటి మిగిలిపోయింది. దానికి దాతలు ఎంతో కొంత సహాయాలు అందిస్తారని మేము ఎదురు చూస్తున్నాం. అటు నుంచి గవర్నమెంట్ నుంచి ఏమన్నా అవుతుందేమంటే గవర్నమెంట్ నుంచి కూడా అవ్వలేదండి. ఇటువంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఎంతో కొంత మీ వంతు సహాయం అందిస్తే ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అలానే శివాలయానికి 5 సంవత్సరాల క్రితం నుంచి కరెంటు గురించి చాలా ప్రయాసపడ్డాం. అటువంటిది కరెంటు మనకి శివాలయానికి రాలేదు. ఇప్పుడు 16 స్తంభాలతో మన మరిడి వెంకటేశ్వర చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో కరెంట్ లైను తీసుకురావడం జరిగింది. అలానే పొన్నగంటి శివ శ్రీనివాసరావు అబ్బాయి శివ మన ధ్వజస్తంభ పూర్తిగా విరాళం ఇస్తానన్నారు, ఇంకా అవ్వలేదు. 1 లక్ష రూపాయలు ఇచ్చారు. మిగిలిన విరాళం కూడా ఇస్తారని ఎదురు చూస్తున్నాం. ఆ రెండు ధ్వజస్తంభాలు కూడా తొడుగులు కూడా వేయించడం జరిగింది. తర్వాత కరెంటు పని కూడా అయిపోయింది. ఒక మేము పెద్దగా చేయాల్సింది పనులు ఇంకా 2 ఉన్నాయి. ఒకటి ప్రహరీ కూడా, 2 డ్రైనేజీ చేస్తే శివాలయానికి చాలా వరకు పనులు అవుతాయి. అలానే ఉత్తర వైపు ప్రహరీ ఉత్తర పక్కన పందిరి నిమిత్తం చల్లా మహేష్ గారిని అడగడం జరిగింది. వారు కూడా సుముఖంగా ఉన్నారు. వారు ఆ యొక్క పందిరికి ఎస్టిమేట్ వేయమన్నారు. తూర్పు పక్కన ఉత్తర పక్కన కూడా పందిరికి ఎస్టిమేట్ వేయమన్నారు. వారు విరాళం ఇస్తానన్నారు. వారిని అలానే ఇక్కడ విరాళాలు ఇచ్చిన దాతలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుచు మనసా వాచ కర్మన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో శ్రీ కాత్యాయని దేవి ఉమాకోటేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినమున శివాలయంలో దీపారాధన, ఈ సహస్ర దీపారాధన ఈ కార్యక్రమం కన్నుల పండుగగా గ్రామ ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేశారు. భజన కార్యక్రమం కూడా ఈ రోజున ఇక్కడ జరుగుతుంది. ఏకనామంతో ఈరోజు తెల్లవారుజాము వరకు ఏకనామంతో భజన కార్యక్రమం జరుగుతుంది.
చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కాత్యాయని సమేత ఉమాకోటేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి ఇక్కడ శ్రీరామ నామంతో శంఖచక్రాదులతోటి మహాలింగేశ్వర స్వామి వారితోటి దీపాలంకరణ చేసి ఈరోజు గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతోటి ఉత్తర ద్వార దర్శనం కూడా ఆ మహేశ్వరుని యొక్క దర్శనానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ దర్శనం చేసుకుని ఈరోజు సాయంత్రం ఈ దీపాలంకరణలో పోలవరం మరియు పరిసర గ్రామ ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి ఈ దీపాలని చక్కగా అలంకరించి ఈరోజు శ్రీరాముని యొక్క నామంతో ఈ రాత్రి అంతయా కూడా భజన కార్యక్రమం చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రాత్రంతటా కూడా జాగరణం అనే కార్యక్రమాన్ని కూడా భజన కార్యక్రమం రూపంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ పోలవరం మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ఈరోజు చక్కటి శ్రీరామ నామాలతోటి మహేశ్వరుని నామాలతోటి చక్కటి పూజా కార్యక్రమం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుతూ మరి అందరికీ కూడా దేవాలయం కమిటీ తరఫున మేమందరం ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా మన శివాలయంలో జరిగిన కార్యక్రమము చాలా కన్నుల పండుగ ఉన్నది. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఊరు మొత్తం ఏకమై మంచిగా జరుగుతున్నందుకు చాలా సంతోషం. ఇక్కడ దీపార్చన అలాగనే మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నారు.
భజన కార్యక్రమం.
భజన కార్యక్రమం లక్ష్మీనారాయణ గారి గురించి మంచిగా భజన కార్యక్రమం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ శివాలయానికి వచ్చి దినదినాభివృద్ధి చెందేలాగా అందరూ సహకరించాలని, మన పోలవరం ప్రజలందరూ సహకరించాలని అందరికీ నా నమస్కారాలు.
శివాయ. ముక్కోటి పర్వదినం సందర్భముగా ఉమా కోటేశ్వర స్వామి దేవాలయం దగ్గర వైభవంగా సహస్రనామ దీపాలంకరణ వైభవంగా జరుపుకొని ఇచ్చిన భక్తులకు తీర్థప్రసాదం ఇచ్చి భజనా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఓం నమ శివాయ.
ఓం నమః.
ఓం నమ శివాయ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రాణమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే వదనం. ఎండి గిన్నెలో పాలు అయి నీకై ఉంచితి రామా. అల్లరి చేయక మాని ఆరగించగలరా. అల్లరి చేయక మాని ఆరగించగలరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బుగ్గన సుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది. బుగ్గన సుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది. నా మనసును మాలక చేసి నీ మెడలో వేసెదరారా.
ఆ పలుకులు మాలలు చేసి మెడలో వేసెదరారా.
హరే రామ హరే రామ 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 హరే హరే.
నీకు సన్నజాజి పూలే తెచ్చినామమ్మ, నీకు మల్లె పూల మాలలే కట్టినామమ్మ.
నీకు
నీకు సన్నజాజి పూలే తెచ్చినామమ్మ, నీకు మల్లె పూల మాలలే కట్టినామమ్మ.
నీకు మల్లె పూల మాలలే కట్టినామమ్మ.
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ,
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ.
నీ పూజ కోసమే తెచ్చినామమ్మ.
నీ పూజ కోసమే తెచ్చినామమ్మ.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా,
నడుముకు నాగులు చుట్టినవాడా,
నడుముకు నాగులు చుట్టినవాడా,
బాల గణేశ పురి బాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ పురి బాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
గల్లు గల్లున రావయ్య నీవు,
కల్లు కల్లున రావయ్య నీవు,
గల్లు గల్లున రావయ్య నీవు,
కల్లు కల్లున రావయ్య నీవు,
ఏకాదంతా నీవేనయ్యా,
ఏకాదంతా నీవేనయ్యా,
లంబోదరవో నీవేనయ్యా,
లంబోదరుడవు నీవేనయ్యా,
లోకన ఏలేదొర నీవయ్యా,
లోకాల నీవయ్యా,
బాల గణేశ పురి బాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ పురి బాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
గల్లు గల్లున రావయ్య నీవు,
కల్లు కల్లున రావయ్య నీవు,
గుండా గుండగా రావయ్య నీవు,
కొండ కొండగా రావయ్య నీవు,
కాళ్ళకు గజ్జలు కట్టినవాడా,
కాళ్ళకు గజ్జలు కట్టినవాడా,
నడుముకు నాగులు చుట్టినవాడా.
బాల గణేశ మురి బాల గణేశ,
గణపతి బప్ప గణపతి బప్ప, జై గణేశ జై గణేశ జై లంబోదర జై లంబోదర, గణపతి బప్ప గణపతి బప్ప, మోరియా హరే బాబా మోరియా హరే, మోరియా హరే బాబా మోరియా హరే, జై గణేష్ మహారాజుకి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి అవ్వ స్వామి వినాయక దర్శనమియ్యవా,
జై జై. అవ స్వామి వినాయక దర్శనమియవా,
అవ్వ స్వామి వినాయక దర్శనమియ్యవా,
అవ స్వామి వినాయక దర్శనమియవా.
రావో వినాయక ఇటు రావో వినాయక,
ఆవో వినాయక ఇటు రావో వినాయక.
రావో వినాయక ఇటు.
తల్లి శ్రీ కనకమ్మ తిరులే నీవమ్మ, చీకట పడితే మా కన్నులలో వెలుగే నీవమ్మ.
గోవిందా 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 గోవిందా.
తిరుగల తల్లి శ్రీ కనకమ్మ తిరులే నీవమ్మ, చీకట పడితే మా కన్నులలో వెలుగే నీవమ్మ. అమ్మా జగన్మాత కనకదుర్గా దైవమా, అమ్మా జగన్మాత కనకదుర్గా దైవమా. నిన్నే మామదిలో నిలిపినావే దైవమా, నిన్నే మామదిలో నిలిపినావే దైవమా.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనకు పాల కావడి ఒటివేలు మురుగనకు. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనకు పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనకు పాల కావడి.
తిరుముఖ కావడి తిరువడి కావడి పళని మలై మురుగ.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనకు పాల కావడి.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా.